Good evening my dear tax payers. గత ఎన్నో సంవత్సరాలుగా డిసెంబర్ మొదలుకొని మార్చి వరకు మా సంపాదన మొత్తం income tax వాళ్ళకి ట్యాక్స్ కట్టడానికే సరిపోయింది. మాకేం మిగులుద్ది, ఇలాగే ఇచ్చినట్టే ఇచ్చి మా దగ్గర నుంచి గుంజుకుంటున్నారనే మాట ఎక్కడ చూసినా కనిపించేది. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. ఎట్లాంటి ట్రెండ్ మారిందంటే, ఎవరి నోటిన్నా కూడా నీకేమైనా నోటీస్ వచ్చిందా, నోటీసులు అయితే అందరికీ వస్తున్నాయి అంటున్నారు, మరి నాకు ఇంతవరకు రాలేదు, కానీ ప్రతిరోజు ఎదురు చూస్తున్నాను నోటీస్ వస్తుందేమో అని, కానీ ఒక రకమైన భయం పుట్టుకుందనే మాట సర్వత్రా వినిపిస్తుంది. కానీ అలాగే కొంతమందిలో మాత్రం నాకు ఏ పరిస్థితిలో నోటీస్ రాదు. కారణం ఏంటంటే గత 5 సంవత్సరాలుగా ఎవరు ఎట్లా పడితే అట్లా, ఎంత పడితే అంత కట్టిన ట్యాక్సెస్ని దాదాపు 90% దాకా రిఫండ్ రూపంలో తీసేసుకున్నారు. ఎంతకాడికి మనం ట్యాక్స్ మ్యాటర్స్ ఫైల్ చేయడానికి ఎంచుకున్న కన్సల్టెంట్ ఎవరనేది ఆలోచించకుండా మనకు రిఫండ్ ఇప్పిస్తే చాలు అనే ఆలోచనతో వచ్చారు. కానీ రిఫండ్ ఎందుకు వస్తుందని ఎవరు క్వశ్చన్ వేసుకోలేదు. కానీ నేను మాత్రం వాళ్ళకి నోటీసులు వస్తున్నాయి, దానికి వాళ్ళు సఫర్ అవుతున్నారు, అది వేరే విషయం. కానీ నేను మాత్రం ఎంతవరకు ఒక్క రూపాయి కూడా ఆశపడలేదు, కరెక్ట్గా ట్యాక్సులు కట్టాను. కాబట్టి ఏంటంటే ఏ విధమైన నోటీసు నాకు వచ్చే అవకాశం లేదు అన్నారా. కాబట్టి ఏంటంటే ఆ ధీమాతోటి కొంతమంది ఉన్నారు. కానీ కరెక్టే, వాళ్ళు అన్నమాట కరెక్టే. ఎందుకంటే ఎక్కడ ఆశపడలేదు, జెన్యున్గా ఉన్నారు, నోటీసులు వచ్చే అవకాశం లేదని వాళ్ళకు ఉన్న ధీమాకి మనం కొట్టి పారేయలేము. కానీ ఒక లాజిక్ అందరూ మిస్ అయిపోతున్నారు. ఎంతకాడికి income tax అంటే ఆదాయం మీద పన్ను. ఖచ్చితంగా మనం సింపుల్గా మీనింగ్ ఏంటంటే ఆదాయం మీద పన్ను. మీకు ఎంత ఆదాయం వచ్చింది, ఆదాయం మీద మీరు పన్ను ఏ విధంగా మీట్ అయ్యారు అంటే టీడీఎస్ రూపంలో మీట్ అయ్యారా, టీసీఎస్ రూపంలో మీట్ అయ్యారా, అడ్వాన్స్ ట్యాక్స్ రూపంలో మీట్ అయ్యారా, లేకపోతే ఫైల్ చేసేటప్పుడు ఏదన్నా కాస్త కోస్త తగ్గితే మిగతా డబ్బులు కట్టి మీ యొక్క బాధ్యతను వదిలించుకున్నారనేది వరకే మీరు పట్టించుకుంటున్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితి ఎలా ఉందంటే మీరు వేసి ప్రతి అడుగు అంటే ఆర్థికమైన సంబంధంతో ఉన్న అంటే ఫైనాన్షియల్ రిలేటెడ్ మ్యాటర్స్లో ఏదైనా ఇల్లు కొనండి, షేర్లు కొనండి ఉన్నారా, ఎవరికైనా చందా ఇవ్వనివ్వండి, తర్వాత ఎక్కడైనా ఎఫ్డిఆర్లు పెట్టనివ్వండి, ఏదైనా కానివ్వండి, ఏ చర్య చేసినా ఎక్కడైతే పాన్ నెంబర్ కోడ్ చేయాల్సిన సందర్భం ఎక్కడైతే వచ్చిందో ఆ అన్ని సందర్భాల్లో మీరు దాన్ని ఇన్వాల్వ్ అయిన మరుక్షణం income tax డేటాబేస్లోకి వచ్చేస్తుంది. మీరైనా చేసి మర్చిపోతున్నారేమో కానీ ఇన్కమ్ ట్యాక్స్లో మాత్రం దానికి అక్కడ టిక్ పడుతుంది. దానివల్ల ఏమవుతుందంటే మీరు నాకు ఎంతవరకు నేను ట్యాక్స్లు కట్టాను, నేను గవర్నమెంట్కి ఏ విధమైన బాకీ లేదు, కాబట్టి నన్ను ఏలు పెట్టి చూపించి ఛాన్స్ అయితే గవర్నమెంట్కి నేను ఇవ్వలేదు ఇంతవరకు అనుకుని ధీమాతో ఉన్నారు, అంతవరకు సంతోషం. కానీ మీరు చాలా చేశారు, చిట్ ఫండ్లు కట్టారు, పిల్లలకి విపరీతమైన ఫీజులతోటి మీరు పిల్లలు కాలేజీల్లోని స్కూల్స్లోని చదివిస్తున్నారు, చిట్ ఫండ్లు మీరు కట్టారు, హౌస్ వైఫ్గా ఉన్న మీ మిస్సెస్ పేరును కట్టారు, ఇల్లు కొంటున్నారు, ఇల్లు అమ్ముతున్నారు ఉన్నారా. ఇవన్నీ లావాదేవీలు ఎట్లా అయిపోయినాయంటే అక్కడికి 30 లక్షల పైబడి మీరు ఆస్తి కనుక అమ్మితే, ఇమ్మూవబుల్ ప్రాపర్టీ కనుక అమ్మితే, both the vendor and vendee will get notices. ఎక్కడిది ఈ డబ్బులు మీకు ఎక్కడివి అని అంటున్నారు. తర్వాత ఇంకోటి కూడా ఏమవుతుందంటే ఇల్లు అమ్ముతున్నారు, 60 లక్షల రూపాయలకి అందుకో ఇల్లు అమ్ముతున్నారు, 30 లక్షల రూపాయలు కార్డు వాల్యూ, రిజిస్ట్రేషన్ వాల్యూ అంటున్నారు. 30 లక్షల రూపాయలు బ్యాంక్ లోన్ ద్వారానో లేకపోతే డీడీ ద్వారానో చెక్కు ద్వారానో ఏదో ఒకటి మొత్తంగా చెల్లిస్తున్నారు, అయిపోతుంది. మిగతా 30 లక్షల రూపాయలు మీరు వాళ్ళకి డబ్బు రూపంలో ఇస్తున్నారు. అసలు డబ్బు ఇస్తే తప్పితే నేను నీ పేరున ఇల్లు అమ్మనని వాళ్ళు కూడా చాలామంది ఇవాళ 99% ఉన్నారు. ఉన్నారా? ఆ డబ్బులు ఏం చేస్తున్నారు వాళ్ళు? నా డబ్బు నా ఇష్టం అనేవాళ్ళు కొంతమంది, తర్వాత నేను ఏం చేస్తే మాత్రం ఎవరికి తెలుస్తుంది అనుకునే వాళ్ళు కొంతమంది, తర్వాత ఏం చేస్తున్నారంటే ఆ డబ్బులు ఇతరత్ర వాడుకోవడానికి ఛాన్స్ లేకపోతే వాళ్ళ మిస్సెస్ పేరునో లేదా వాళ్ళ అబ్బాయి పేరునో లేదా వాళ్ళ పేరునో వీళ్ళ పేరునో బ్యాంకులో తీసుకెళ్ళి డైరెక్ట్గా డిపాజిట్ చేసేస్తున్నారు. డిపాజిట్ చేయడానికి మీకు డబ్బులు ఎక్కడివి అనే ప్రశ్న ఒకటి వస్తుంది. తర్వాత ఆ డేటు, మీ రిజిస్ట్రేషన్ డేటు, ఆ డబ్బులు డిపాజిట్ చేసిన డేటు ఒకటే అయి ఉంటుంది, అక్కడ క్రాస్ అవుతుంది అన్నారా. తర్వాత కొంతమంది మీకు క్యాష్ రూపంలో డబ్బులు ఇస్తారు, తర్వాత చెక్ రూపంలో తీసుకుంటారు. ఇప్పుడు చాలామందికి ఇవాళ పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకునే ఎంప్లాయీస్ కానించి వ్యాపారాలు చేసే వాళ్ళు కానించి ఎలా ఉందంటే చెక్కు ద్వారా కనుక మనకు వచ్చినా మనం ఇచ్చినా అది వైటు అనే భావన ఉంది. ఆ బ్లాక్ అండ్ వైట్ మీద ఉన్నారు అందరూ ధ్యాస. కానీ చెక్కు ద్వారా వచ్చినంత మాత్రాన వైట్ అని పూర్తిగా నిరూపించుకోలేము, ఇచ్చినంత మాత్రాన కూడా వైట్ అని నిరూపించుకోలేము. కారణం ఉండాలి, ప్రతిదానికి ఒక కారణం ఖచ్చితంగా ఉండాలి. ఆ కారణం మీరు చెప్పలేనప్పుడు బెస్ట్ జడ్జిమెంట్లో మేము ఊహించిందే అవుతుంది అని మీ మీద హయ్యెస్ట్ రేటుని ట్యాక్స్ చేసే అవకాశం ఉంటుంది. ఇంకొకటి బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే Unexplained income or expenditure will be treated as other income. చూడండి గమ్మత్తుగా, మీరు పెట్టిన ఖర్చుకి సరైన ఆన్సర్ మీరు ఇవ్వలేకపోతే, ఆ కారణం మీరు చెప్పలేకపోతే, లేకపోతే మీకు వచ్చిన ఆదాయాన్ని మీరు కరెక్ట్గా చెప్పుకోలేకపోతే అది ఇన్కమ్గా ట్రీట్ చేస్తారు. అంటే ఖర్చుని ఆదాయంగా ఎలా లెక్కేస్తారు మాస్టర్ అంటే లెక్కేస్తారు. కారణం ఏంటంటే ఈ ఖర్చు పెడుతున్నావు అంటే నువ్వు వేరే వ్యాపారం చేస్తున్నావు, వేరే సంపాదనకి దారి వెతుక్కున్నావు, ఆ దారి మాకు తెలియకుండా మాకు గేట్లు మూసేసి మమ్మల్ని లోపలికి చూడనివ్వట్లేదు, ఆ ఖర్చు ఇదే కాబట్టి మేము అది అదర్ ఇన్కమ్ అంటాం. అట్లనే మీకు వచ్చిన డబ్బులు కూడా మీరు చెప్పటం లేదంటే అంటే ఎక్కడో మీరు మాకు తెలియకుండా మా కళ్ళు కప్పి మాకు దూరంగా మీరు ఇన్వెస్ట్మెంట్ చేశారు, ఆ ఇన్వెస్ట్మెంట్ ద్వారా వచ్చిన లాభం ఇది, ఆ లాభాన్ని మేము అదర్ ఇన్కమ్ కింద ట్రీట్ చేస్తాం. చూసారు ఎంత ఘోరం ఉందో. తక్కువైనా ఎక్కువైనా మీకు ఆదాయంగానే పరిగణించినప్పుడు మనం చెప్పగలిగింది ఏముంది. తర్వాత అగ్రికల్చర్ ఉంటుంది, 4-5 ఎకరాల అగ్రికల్చర్ ఉంటుంది, ఆక్వా ఉంటుంది. మరి దాన్ని కౌలుకి ఇస్తారు లేకపోతే సొంతంగా చేస్తారు. కౌలుకి ఇచ్చింది అగ్రికల్చర్ ఇన్కమ్ కింద లెక్క, సొంతంగా చేసిన అగ్రికల్చర్ ఇన్కమ్ కింద లెక్క. మరి ఆ ఇన్కమ్ని దాచిపెట్టి ఉంచుతారు. ఎందుకంటే ఎవరో చెప్తారు అగ్రికల్చర్ ఇన్కమ్ మీద ట్యాక్స్ లేదు, ఓకే సంతోషమే, ట్యాక్స్ లేదు, అది నిజం, దాంట్లో అబద్ధం లేదు. కానీ అగ్రికల్చర్ ఇన్కమ్ తోటి ఇతరత్ర సంపాదించిన లేకపోతే ఇతరత్ర సంపాదనకు తోడు అగ్రికల్చర్ ఇన్కమ్ ఉన్నా ఆ రెండు యాడ్ అవుతుంది. కాస్త రిబేట్ ఇస్తారు కానీ కొంత ట్యాక్స్ పరిధి తగ్గుతుంది తప్ప మీకు ట్యాక్స్ నుంచి అవాయిడ్ కాదు. అగ్రికల్చర్ ఇన్కమ్ నాన్ ట్యాక్స్ ఎప్పుడంటే అసలు మీకు ఏ ఆదాయం లేదు, ఓన్లీ అగ్రికల్చర్ ఇన్కమే, వ్యవసాయ ఆధారిత బ్రతుకులు మీవి, అప్పుడు మాత్రమే మీకు ఉండదు. అక్కడ ఇరుక్కుపోతారు. తర్వాత ఎన్నో రకాల ఖర్చులు, ఎన్నో రకాల ప్రాబ్లమ్స్. తర్వాత ఇంకొకటి కూడా ఏమవుతుందంటే మీకు మీరు బ్యాంకర్ కూడా స్వయంగా అడుగుతాడు, మీరు 15H 15Gలు ఇవ్వండి మీకు ట్యాక్స్ కట్ చేయమంటారు. ట్యాక్స్ కట్ చేయము అంటే వాళ్ళు రిస్క్ తగ్గించుకుంటున్నారు, గుర్తుపెట్టుకోండి. మీ దగ్గర నుంచి ట్యాక్స్ కట్ చేయాలి, ఆ ట్యాక్స్కి గవర్నమెంట్కి రెమిట్ చేయాలి, అదొక అంశం. కానీ వాళ్ళు వర్క్ తగ్గించుకోవడానికి మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. 15H ఇస్తున్నారా, 15G ఇస్తున్నారా, ఓహో ఇస్తే అయిపోద్ది కదా అనే ఉద్దేశంతో మీరు ఇస్తున్నారు, ఇచ్చి దాన్ని మర్చిపోతున్నారు. కానీ మీకు ట్యాక్స్ మూలంలో కట్ చేయరు. టీడీఎస్ అనేది అక్కడ మూలం, అంటే మీ ఆదాయం ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో అక్కడ కట్ చేసి మిగతా డబ్బులు మీకు ఇస్తారు. కానీ ఆ మూలంలో కట్ చేయనంత మాత్రాన మీకు ట్యాక్స్ లేదని అనుకోవడానికి అవకాశం లేదు. అంటే మీకు రెగ్యులర్ ఇన్కంలో మీరు శాలరీ ఇన్కమ్ అయినా, ప్రొఫెషనల్ ఇన్కమ్ అయినా, ఏ ఇన్కమ్ అయినా ఆ ఇన్కమ్కి ఇది యాడ్ అయిపోద్ది. అది కూడా లక్షల్లో ఉంటున్నాయి. మీరు ఎన్నో లక్షల రూపాయలు డిపాజిట్లు పెట్టి లక్షల రూపాయలు మీకు ఇంట్రెస్ట్ తెచ్చుకుంటూ కూడా 15H 15Gలు ఇచ్చేసి చేతులు దులిపేసుకుంటున్నారు. అక్కడ ఏర్పడిపోతుంది. ఎన్ని రకాల ఇది అంటే అన్నారా, మీరు చేస్తున్న పని ప్రతీదీ స్కాన్ చేసి చూస్తున్నారు. ఆ స్కానింగ్లో చాలా రోగాలు బయటపడుతున్నాయి.
ఆ రోగాలకి మందు మనకి ఇమీడియట్గా దొరకదు. ఇప్పటివరకు నేను స్వచ్ఛంగా ఉన్నాను, స్వచ్ఛంగా ఉన్నాను, తెల్ల బట్టలు వేసి తిరుగుతున్నానంటే ఆ తెల్ల బట్టల మీద రంగు పడి టైం దగ్గర పడిపోయింది. కాబట్టి ఏంటంటే మనం ఎంత ఆలోచించుకోవాలంటే, ఒక్కటి నేను బాగా చెప్తున్నాను, ఎన్నో వీడియోల్లో కూడా చెప్పాను, మీరు ఏ విధంగా అయినా సంపాదించ కొంచెం బేసిక్ నాలెడ్జ్, నా బోర్డు అడిగినా చెప్పేస్తాను, బేసిక్ నాలెడ్జ్ అసలు income tax పరిధిలోకి వచ్చే అంశాలు ఏంటి, నేను దేని దేన్ని పాటించాలి, నేను కేవలం నా ఇన్కమ్ను ఫైల్ చేస్తే సరిపోద్దా, ఇతర అంశాలు ఏమన్నా చూసుకోవాలా అనేది ఆలోచించకుండా కనుక మీరు ముందుకెళ్తే ఈరోజు కాదు ఎప్పుడైనా మీకు ఇబ్బంది తప్పదు. ఇవాళ 15, 16 నోటీసులు వస్తున్నాయండి. 15, 16 అంటే ఎన్ని సంవత్సరాలు అయింది? 9 సంవత్సరాలు అయింది. 9 సంవత్సరాల నోటీస్ అంటే ఎవరికి ఏది గుర్తుంటుందండి? ఏమిచ్చారు? పోనీ ఎక్కడి నుంచో అన్ఎక్స్ప్లెయిన్డ్ అమౌంట్ ఉంటే మా అత్తగారు మామగారు లేకపోతే వాళ్ళు వీళ్ళు మా భార్య తరపు వాళ్ళు ఏదన్నా గిఫ్ట్ ఇచ్చారని చెప్పుకోవడానికి ఆ గిఫ్ట్ ఇచ్చే సోర్స్ వాళ్ళకు ఉండాలి. తర్వాత ఆ గిఫ్ట్ కనుక ఇచ్చినట్టయితే వాళ్ళు ఎక్కడున్నా దాన్ని నమోదు చేసి ఉండాలి. తర్వాత మీరు చిట్ ఫండ్ కంపెనీ కడతారు, విచిత్రం చూడండి, మీరు మార్గదర్శో కపిలో శ్రీరామో ఏదోటి మీకు నచ్చిన కంపెనీ, మీకు గ్యారంటీ అనుకున్న కంపెనీ చిట్టి కడతారు. చిట్టి అనేది ఎక్కడా కూడా మీరు పొందుపరచరు, ఎక్కడ కూడా ఇన్కమ్ ట్యాక్స్లో ఆప్షన్ ఎక్కడ కనపడదు, ఓన్లీ ఇన్కమ్ కదా. income tax అంటే ఇన్కమ్ మీదనే మీ యొక్క బాధ్యత, మీరు ట్యాక్స్ బాధ్యత చెప్తున్నారు కదా, కడుతున్నారు. కట్టినప్పుడు ఎవరికీ తెలియదు. తర్వాత వాడు చెక్ ఇస్తాడు, ఆ చెక్ తీసుకెళ్ళి మీరు బ్యాంక్ అకౌంట్లో వేస్తారు. అప్పుడు ఏమవుతుంది, దానికి ఎక్స్ప్లెనేషన్ ఎక్కడిది? అంటే మీ కెపాసిటీ మించి కూడా మీరు చిట్టీలు కట్టుకున్న సందర్భం ఉంది. అప్పుడు ఆ డబ్బులు మిగలవు. తర్వాత ఇంకోటి మరి మీకు ఎవరికి గుర్తుండకపోవచ్చు కానీ నాకైతే గుర్తుంది, 2006లో ఒక రకమైన ప్రణాళికను సిద్ధం చేసి అది అమలుపరచాలని ప్లాన్ చేశారు. ఎటువంటి అంటే క్యాష్ ఫ్లో స్టేట్మెంట్ అడిగారు. అంటే మీ ఇన్కమ్ ఫైలింగ్తో పాటు ఒక క్యాష్ ఫ్లో స్టేట్మెంట్ అంటే మీకు వచ్చిన ఆదాయం ఏంటి, ఏ రకంగా ఆదాయం వచ్చింది, దాన్ని ఎలా ఖర్చు పెట్టారు. అప్పుడు ఆటోమేటిక్గా దొరికిపోతారు కదా. మీ జీతం 25,000, మీరు ఒక 50,000 ఖర్చు పెట్టలేరు కదా. ఎలా ఖర్చు పెడతారండి మీరు? పిల్లల్ని ఇంజనీరింగ్ డొనేషన్లు కట్టించి, డొనేషన్లు పక్కకి వెళ్ళిపోనివ్వండి, మీ దాంట్లో లైన్లోకి వస్తే, లైన్లోకి వచ్చినప్పుడు అది కూడా ఇబ్బందే. కానీ ఇవన్నీ ఎలా చేయగలుగుతారు, ఎందుకు ఆలోచించలేకపోతున్నాం మనం? అంటే చక్కటి మార్గాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే మిమ్మల్ని మీ డబ్బు నా డబ్బు నా ఇష్టం అని చాలామంది మాట్లాడుతూ ఉంటారు. కరెక్టే, మీ డబ్బు మీ ఇష్టమే, కానీ మీ డబ్బుని మీరు ఒక చక్కటి ప్రణాళిక ద్వారా మీ డబ్బుని హ్యాపీగా ఎక్కడ ఇబ్బందులు పడకుండా చేసుకునే అవకాశం చాలా ఉంది. అది గుర్తుపెట్టుకోండి. ఆ అవకాశాన్ని మీరు పోగొట్టుకుంటున్నారు. ఎలా పోగొట్టుకుంటున్నారంటే, మీరు నాకు అన్నీ తెలుసు కదా, నేను ట్యాక్సులు కడుతున్నామనే భావనతో తప్ప ట్యాక్సులు కాదు, ఇక్కడ ఇప్పుడు వస్తున్నది ట్యాక్సులు కాదు, ఇవాళ నోటీసులు అన్నీ ట్యాక్సులు కాదు. మీరు ఎస్కేప్డ్ ఇన్కమ్ అంటున్నారు, ఆ ఇన్కమ్ నా కళ్ళు కప్పేమంటున్నారు, దానికి మీ దగ్గర సమాధానం దొరికేది అంత తేలికైన విషయం కాదు.
కాబట్టి అసలు ఎటువంటి వాళ్ళకి నోటీసులు వస్తున్నాయి, అవి నోటీసులు ఎటువంటి నోటీసులు అయి ఉంటాయి, ఆ నోటీసులు మనం స్పందించాలంటే ఎలా స్పందించాలనేది రోజుకొక స్టోరీగా మీకు చెప్తాను, రోజుకొక స్టోరీగా చెప్తాను. అది మీరు ఆలోచించి తర్వాత మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా, ఎక్కడున్నా మీరు ఏ ప్రాంతం అయినా కానివ్వండి, ఎక్కడ వాళ్ళైనా పర్వాలేదు, you can ask me. అలా అని నాకు మీకు ఏదైనా నోటీస్ వస్తే నన్ను ఫైల్ చేయమని అడగనవసరం లేదు, నాకు అవసరమే లేదు. నాకు నా భావన ఏంటంటే నేను నలుగురికి నాకు తెలిసిన విషయాల్ని చెప్పాలని తపన తప్ప దీనివల్ల ఇన్కమ్ జనరేట్ చేసుకుందాం, నేనేదో ఎక్కడికో వెళ్ళిపోదాం అనే ఆలోచన మాత్రం లేదు. అది గమనించండి. డిస్క్రిప్షన్లో నా టెలిఫోన్ నెంబర్ ఉంటుంది, మీరు నన్ను ఎప్పుడైనా అడగొచ్చు. మార్నింగ్ 9 నుంచి రాత్రి 6 గంటల వరకు మీరు ఎప్పుడైనా నా ఆఫీస్ అవర్స్లో అడగొచ్చు, నేను సరైన సమాధానం చెప్తాను. దాని ప్రకారం మీరు మెలకువతోటి మీరు ఫైల్ చేయించుకునే ప్రయత్నం చేయండి. లేకపోతే మీరే చేయండి అంటే మీరు ఎక్కడ వారైనా పర్వాలేదు, ఏ ప్రాంతం వాళ్ళైనా పర్వాలేదు, నాకు అప్పచెప్తే నేను చేసిస్తాను. కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత దాని గురించి టెన్షన్ పడేదానికంటే వచ్చిన దాని గురించి పరిష్కారం ఆలోచించుకోవడం ఒకటైతే, ఇక రాకుండా చేసుకోవాలంటే ఇక ముందు రోజుల్లో ఏం చేయాలనేది ఆలోచించుకుంటే మీరు హ్యాపీగా ఉంటారండి. మీ సంపాదన మీ ఇష్టం, మీ సంపాదనలో మీరు ప్రతి పైసా ఖర్చు పెట్టుకుని అనుభవించే హక్కులు మీకే ఉన్నాయి, రాజ్యాంగం కల్పించిన హక్కు అది. కాబట్టి ఏంటంటే మీరు ఎక్కడా భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికి లొంగి ఉండాల్సిన అవసరం లేదని నేను తెలియజేసుకుంటూ ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది. కాబట్టి ఏంటంటే మీకు నచ్చితే నా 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 యొక్క ఒరవడి మీకు నచ్చితే దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా నేను వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు బాగా నచ్చి ఇది ఏదో బాగుంది, మనకు మంచి సమాచారం అందించడానికి ఒక బాగుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కో ఎవరికో దీన్ని షేర్ చేయండి. మీకు నచ్చితేనే, లేకపోతే అసలు ఏం లేదు. ఎందుకంటే నా వీడియోలో నేను ఎక్కడా సబ్స్క్రైబ్ ఇవన్నీ అడగను నేను. కానీ ఇప్పుడు మీకు అవసరం అనుకుంటే చేయండి, లేకపోతే లేదు. సో మరి రేపు మరొక వీడియోతోటి I will meet you. Thank you very much. Good day.